Hi friends, welcome to my channel. ఈ బ్లౌజ్కి అయితే నెక్ డిజైన్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. పట్టు శారీస్కి అయితే మనకి రెండు బార్డర్స్ వస్తాయి కదండి. ఒక బార్డర్స్ ఏమో హ్యాండ్స్కి పెట్టేసుకుంటాము, ఇంకొక బార్డర్ తోటి ఈ బ్లౌజ్కి అయితే నేనైతే డిజైన్ ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ఈమె కొంచెం పెద్ద ఆవిడండి, అందు గురించి ఆమె సింపుల్గా పెట్టమందండి, ఏమొద్దు సింపుల్గా బార్డర్ తోటి డిజైన్ చేయమంది. నెక్ వచ్చేసి నేను డబ్బా గల్లా పెట్టానండి. చూడండి, బార్డర్ అయితే ఇవి ఎంత పొడవు ఉంది అంత అయితే కట్ చేసుకుంటున్నాను. నేనైతే లైనింగ్ అయితే తిప్పేసానండి. నెక్ దగ్గర చూడండి, మనము ఇది పైన క్లాత్ పెట్టి కుట్టుకున్నా కూడా లావు రాకుండా ఉంటుందండి, మంచిగా నీట్గా ఉంటుందండి. అవైతే కరెక్ట్ వీపుకైతే చూసేసుకొని చూడండి, గీత అయితే పెట్టుకుంటున్నాను స్ట్రైట్గా రావటానికి అనేసి. పీస్ ముక్కతోటి కొంచెం కనిపించేటట్టు గట్టిగా నేనైతే గీత అయితే పెట్టుకుంటున్నానండి. ఈ మిగిలిన పీసులు అయితే నేనైతే 1 ఇంచ్ 1 ఇంచ్ 1 ఇంచ్ వెడల్పు పెట్టేసుకొని మొత్తం అయితే కట్ చేసుకున్నానండి. లోపలికి అనేది కొంచెం ఒక పావించ్ అనేది మర్చేసుకొని నెక్ దగ్గర చూడండి, పైన నెక్ దగ్గర నుంచి కుట్టుకుంటా సన్నగా రావాలండి. వేరే క్లాత్ ఏం పెట్టకుండా ఈ వచ్చిన బార్డర్ తోటే డిజైన్ చేశాను ఫ్రెండ్స్ ఈ బ్లౌజ్కి అయితేను. చూడండి, సన్నగా లోపలికి ఒక క్లాత్ పెట్టేసుకుంటే చిన్నగా ఒక పావించు మనకు పట్టి చూడండి, చిన్నగా ఒక పావించు మందం వచ్చిందండి. పెద్దగా పెట్టుకున్నా కూడా లుక్ అయితే ఉండదు ఫ్రెండ్స్. చిన్న చిన్నగా మనం సన్నగా పెట్టుకుంటేనే చాలా లుక్ వస్తుంది పట్టీలు. చూడండి, మధ్యలో ఒక కొంచెం పావించంత గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఇంకోటి వేస్తున్నానండి, ఇంకొక లైన్ వేస్తున్నాను. మనకి వీపుకి మొత్తం ఒక పావించు పావించు గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకుంటూ వస్తే మనకు లుక్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇది ఇంకో లైన్ వేస్తున్నానండి. మీకు అర్థమవుతుంది అనేసి నేనైతే 3 లైన్స్ అయితే వేసి క్లియర్గా చూపించానండి.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ అలాగే కుట్టుకుంటారా అండి. నేనైతే కిందకు వచ్చేసి చివరిది వేస్తున్నానండి. ఆ ఎక్స్ట్రాలన్నీ మనము లైన్ వేసుకున్నాం కదండి. ఆ లైన్ వేసుకున్నది మనం చూసుకొని ఎక్కువ వచ్చినాయని కట్ చేసేసుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు మళ్ళీ పైనుంచి పీస్ వేస్తాం కదా, కుట్టుకునేటప్పుడు అయితే నీట్గా ఉంటుంది. చూడండి, పొడవులు అయితే పీస్ కట్ చేసి ముందే పెట్టుకున్నాం కదా మనము. పీస్ వెడల్పు అయితే 1 ఇంచ్ అయితే కట్ చేశానండి. చూడండి, ఇది కూడా కుట్టుకుందాము. లోపలికైతే ఒక చిన్నగా ఒక పావించి అయితే లోపలికి పెట్టేసుకొని కుట్టేసుకుంటే చూడండి, కింద పట్టి మనం ఎంత సైజ్ వేసామో పైన పట్టి కూడా ఇంతే సైజ్ వేసుకుంటే బాగుంటుందండి. మనం డిజైన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. సేమ్ ఆ పక్క ఎట్లా వేసామో అదే అదే అట్లాగే ఈ పక్క కూడా వేసుకుందామండి. కొత్త వాళ్ళకి ఎవరికో అయినా అర్థం కాదనేసి నేనైతే క్లియర్గా పెట్టానండి వీడియో అయితేను. లెంత్ ఎక్కువైనా సరే అర్థమవుతుంది అనేసి.
చూడండి, డిజైన్ అయితే అయిపోయిందండి. మనం అయితే వెనకాల వీపుకి డాట్లు అయితే పెట్టేసుకొని వీపుకి అయితే పీసేసుకుందామండి. చూడండి, డాట్లు అయితే పెడుతున్నాను. వీపుకి పట్టి కట్టుకున్నామండి. దానికోసం అయితే నేను లైనింగ్ అయితే 1 ఇంచ్ అయితే తీసుకొని కట్ చేసుకొని జాయింట్ అయితే వేసుకున్నానండి. చూడండి, చిన్న ఫ్లిట్ అయితే వేస్తున్నానండి డాట్ దగ్గర, మనకి పట్టి అనేది ఫ్రీగా తిరుగుతుంది అనేసి. చూడండి, లైనింగ్ తిప్పేసి మళ్ళీ పైన ఇంకో కుట్టు పెట్టుకోవాలండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మీకోసం అనేసి నేనైతే మీకు అర్థమవుతుంది అనేసి ఇంత కష్టపడి వీడియో అయితే చేశాను friends. Thank you for watching. Bye friends. చూడండి, అసలు డిజైన్ అయితే ఎంత బాగుందో. మనకి వేరే క్లాత్ ఏం పెట్టకుండా వచ్చిన క్లాత్ తోటి డిజైన్ అయితే చేశానండి. చాలా బాగుందండి డిజైన్ అయితేను. మీకైతే డిజైన్ అయితే నచ్చినట్లయితే నాకైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, డిజైన్ ఎలా ఉంది ఏందనేది.